మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభునకు కలిగినటువంటి పేరు సమస్తమును ఎరిగినవాడు. యోహాను సువార్త 16వ అధ్యాయము 30వ వచనం. ఆయన శిష్యులు, ఇదిగో ఇప్పుడు నీవు గూఢార్థంగా ఏమియో చెప్పక స్పష్టంగా మాట్లాడుచున్నావు, సమస్తమును ఎరిగినవాడవనియు ఎవడనూ నీకు ప్రశ్న వేయ అగత్యము లేదనియు ఇప్పుడు ఎరుగుదుము. అవును ప్రియులరా, మన దేవుడు సమస్తమును ఎరిగినటువంటి వాడు. ఆయన సర్వాంతర్యామి, సర్వమును కూడా ఆవరించి ఉన్నటువంటి దేవుడు. అందుకనే ప్రభు అంటాడు, నాకు కనబడినటువంటి సృష్టము భూమి మీద ఏదన్నా ఉన్నదా అంటాడు. చాలామంది దేవునికి తెలియదులే, మనం ఏం చేసినా దేవుడు చూడడులే అనేటువంటి ఆలోచనతో కలిగి ఉంటారు ప్రియులారా. కానీ మన దేవునికి సమస్తమును కూడా తేట తెల్లముగా కనబడుతున్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. అందుకనే దావీదు భక్తుడు కూడా దేవుని గురించి వ్రాస్తూ అంటాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను అని అంటాడు. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ కూడా నీవు బాగా తెలుసుకొని ఉన్నావు అని అంటాడు. అవును, మన దేవుడు సమస్తమును ఎరిగినటువంటి వాడు. నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అన్నటువంటి దేవుడు మన గురించి సమస్తమును కూడా తెలిసి ఉన్నటువంటి వాడే. మన నడక, మన పడక, మన ఆలోచన, మన సమస్తము తెలిసినటువంటి దేవుడు. అంతేకాకుండా ఇంకా దావీదు భక్తుడు మాట్లాడుతూ, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అని అంటాడు. కాబట్టి పిండముగా తల్లి గర్భంలో పిండముగా రూపింపక మునిపే సమస్తమును మన గురించి ఎరిగినటువంటి దేవుడు మన దేవుడు. ఒకవేళ నీవు ఆలోచన చేస్తున్నావేమో, నేను నాలుగు గోడల మధ్యలో ఈ పాపము చేస్తున్నాను, చీకటిలో నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నావేమో, కానీ ప్రభువుకి సమస్తమును తెలిసినటువంటి వాడుగా ఆయన వచ్చినప్పుడు మనము చీకటిలో మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా వెలుగులోనికి బయలుపరచినట్లుగా, అంతేకాకుండా ఆయన మెట్టల మీద మాట్లాడినట్లుగా దానిని వినిపింపచేసేటువంటి నేను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఒకవేళ నీవు చీకటిలో నేను ఈ యొక్క కార్యము చేస్తే ఎవరు చూడలేదు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ చీకటిని వెలుగుగా మార్చి నువ్వు చేసినటువంటి కార్యాన్ని బయలుపరిచేటువంటి దేవుడుగా మన దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన సమస్తమును ఎరిగినటువంటి దేవుడని గుర్తెరిగి మన యొక్క విశ్వాస జీవితంలో కొనసాగేటప్పుడు మన ప్రవర్తన, మన మాట తీరు, మన చూపు, మన యొక్క సమస్తమును కూడా ప్రభు గమనిస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని ఎరిగినటువంటి వారుగా ఈ లోకంలో జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోనా భక్తుని కనుక మనం గమనించినప్పుడు ప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నినవే పట్టణము నా దృష్టికి ఘోరంగా ఉన్నది, కాబట్టి నీవు వారి దగ్గరికి వెళ్ళి దానికి దుర్గతి కలుగుతుంది, దాని యొక్క ప్రవర్తన మార్చుకోమని నీవు సెలవియ్యి అని యోనాకి చెప్పి పంపించాడు పిల్లలు. కానీ ఈ యొక్క యోనా నినవే పట్టణానికి వెళ్లకుండా తర్షీషుకు పోయేటువంటి ఓడ ఎక్కినట్లుగా మనం గమనించవచ్చు. ఓడ ఎక్కిన వాడు వారితో పాటు ఉండలేదు, కానీ ఓడ అడుగు భాగానికి వెళ్ళి నిద్రపోతున్నటువంటి స్థితిని మనం చూడొచ్చు. అయితే దేవుడు సమస్తమును ఎరిగినటువంటి వాడు. తన బిడ్డలు నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదు కాబట్టే యోనాకి బుద్ధి చెప్పాలని, తద్వారా యోనాను నినవే పంపాలనేటువంటి ఆలోచన కలిగిన వాడుగా, ఈ సర్వ సృష్టి మీద అధికారం కలిగినటువంటి దేవుడిగా ఆ యొక్క సముద్రం మీద అలలను సృష్టించినట్లుగా మనం గమనించవచ్చు. ఆ అలలకు ఆ ఓడ వెళ్ళలేనటువంటి స్థితిలో ఉంటే ఓడలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వస్తువులు కూడా పడవేసి ఓడను తేలిక చేసినప్పటికీ కూడా ఓడ ఏమాత్రము కూడా ముందుకు సాగనటువంటి స్థితిని మనం గమనించవచ్చు. అయితే ఎవరి వలన ఇది వచ్చింది అని వారు చీట్లు వేసినప్పుడు ఈ యొక్క యోనా పేరు మీద ఆ చీటు వచ్చినప్పుడు యోనాను, నిద్రపోతున్నటువంటి యోనాను లేపారు. ఓ నిద్రపోతా, నీవు లే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అడిగినప్పుడు అతడు చెప్తున్నటువంటి సమాధానం చాలా విచిత్రంగా ఉంది ప్రియులారా. ఏమన్నాడంటే, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్తై ఆకాశమందున్న దేవుని యందు యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను అని అంటున్నాడు. పైకి భయభక్తులు గలవాడనై ఉన్నాను అంటున్నాడు, కానీ తన యొక్క జీవితంలో ఏమాత్రం కూడా దేవుని యొక్క భయం లేనటువంటి స్థితిలో కనపడుతున్నాడు. కారణం ఏంటంటే దేవుడు చెప్పినటువంటి పని చేయకుండా వేరే పని చేసేటువంటి వాడుగా కనపడుతున్నాడు. కానీ ఇక్కడ చెప్తున్నటువంటి మాట, నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను అంటున్నాడు. ఈనాడు కూడా చాలా మంది మేము విశ్వాసులము, మా అందరం మించినటువంటి విశ్వాసులు భక్తిమంతులు లేడని చెప్పుకుంటున్నారు. కానీ వారి యొక్క క్రియలను గనక గమనిస్తే, వారి యొక్క మాటను గమనిస్తే, వారి యొక్క ప్రవర్తన గమనిస్తే దేవుడు ఎవరో తెలియదు మాకు అన్న రీతిలో ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ అంటున్నటువంటి మాట, నేను దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడని అంటున్నాడు. కాబట్టి నేను యెహోవా సన్నిధి నుంచి పారిపోతున్నట్టు అతడు ఆ మనుషులకు తెలియచేశాను. దేవుని సన్నిధి నుంచి పారిపోతూ అంటున్నటువంటి మాట, నేను భయభక్తులు కలవాడను. ఎంత ఘోరమైనటువంటి మాటలు మనం అర్థం చేసుకోవచ్చు. తద్వారా ఎత్తి సముద్రంలో పడవేయగానే ఆ సముద్రం ఆగిపోయినట్లుగా, నిమ్మలమైనట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన దేవునికి సమస్తమును సాధ్యమే. ఒకవేళ యోనాలాగా నేను ఎక్కడ ఉన్నానో నా దేవునికి తెలియదు కదా అని నిద్రపోయేటువంటి స్థితిలో ఉంటున్నావేమో, పాపం చేసేటువంటి స్థితిలో పరిగెత్తుతున్నావేమో, అయితే ప్రభు అంటున్నాడు, నేను సమస్తమును ఎరిగినటువంటి వాడను. కాబట్టి ఆ మాటలను మనం విశ్వసించి మన యొక్క విశ్వాస జీవితము పరిశుద్ధమైనదిగా, నిందారహితంగా ఉండాలంటే ఆయన చూస్తున్నటువంటి దేవుడు అనే భయం కలిగి లోకంలో ప్రవర్తిస్తూ తద్వారా ఆయన ఇచ్చేటువంటి పరిశుద్ధతను కాపాడుకుంటూ ఆయన రాజ్యం చేరదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, ఈ సృష్టిలో కనబడనటువంటిది ఏదీ లేదు ప్రభువా. మీకు సమస్తమును ఎరిగినటువంటి దేవుడు ప్రభువా. మేము కూర్చుండట, నిలవచ్చుండట, మా యొక్క పడకను, మా యొక్క నడకను పరిశీలన చేస్తున్న వాడినే సత్యాన్ని మేము గుర్తెరిగినైనా, ఈ లోకంలోనైనా ఎవరు చూసినా చూడకపోయినా నా దేవుడు ఆకాశం నుంచి నన్ను పరిశీలన చేస్తున్నాడనే సత్యాన్ని గుర్తెరిగినటువంటి వారుగా ఈ లోకంలో భయము కలిగి విశ్వాసంతో నైనా కొనసాగే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.